జై శ్రీకృష్ణ. శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదవ శ్లోకం వరకు. అవ్యక్తోక్షర ఇత్యుక్తః తమాహుః పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. తాత్పర్యం: అర్జున, రెండవ అవ్యక్తాన్నే అక్షరుడు లేక అక్షర పరబ్రహ్మ అని వేదవేత్తలు అంటారు. ఆ అక్షరుడే జీవులందరూ పొందదగిన సర్వోత్తమ గమ్యస్థానమని కూడా పెద్దలు చెబుతున్నారు. ఆ అక్షరస్థానానికి చేరిన వారు మళ్ళీ వెనక్కి రారు. ఆ అక్షర పరబ్రహ్మమే నాకు సర్వోన్నతమైన నివాస స్థానం. పురుషః స పరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతస్థాని భూతానియేన సర్వమిదం తతం. తాత్పర్యం: అర్జున, వెనుక చెప్పిన అక్షరుణ్ణే పరమపురుషుడు అని కూడా అంటారు. ఎందుకంటే సామాన్య పురుషులంతా అనగా జీవులంతా ఆయనలోనే ఉంటారు. ఆయన వారందరిలోనూ ఉంటాడు. అలాంటి ఆ పరమపురుషుణ్ణి పొందాలంటే ఒకటే ఉపాయం ఉంది. అదే రెండవ దృష్టి లేని భక్తి, అంటే కోరికల స్పర్శ లేని భక్తి. యత్ర కాలే త్వనావృత్తిం ఆవృత్తిం చైవ యోగినః ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. తాత్పర్యం: అర్జున, సూక్ష్మదేహం ప్రయాణించే మార్గాలలో కాలదేవత మొదలైన దేవతలు మార్గనిర్దేశకులుగా ఉంటారు. అటువంటి మార్గాలలో కొన్నింటి ద్వారా ప్రయాణం చేసిన జీవులకు పునరావృత్తి ఉంటుంది. ఒక ప్రత్యేక మార్గంలో ప్రయాణం చేసిన మానవులకు పునరావృత్తి ఉండదు. ప్రణవయోగ, కర్మయోగాది సాధకులు ప్రయాణించే దారులలో దేని ద్వారా వెళితే పునరావృత్తి లేకుండా ఉంటుందో, వేటి ద్వారా వెళితే పునరావృత్తి ఉంటుందో ఆ వివరాలు చెబుతాను విను. అగ్నిర్జ్యోతిరహ శుక్లః షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మవిదో జనాః. తాత్పర్యం: సాధకులలో కొందరు తమ భౌతిక దేహాన్ని వదిలిపెట్టినాక అర్చిరాది మార్గంలో ప్రయాణం చేస్తారు. ఈ మార్గంలో అర్చిస్సు అంటే అగ్ని, జ్యోతిస్సు వెలుగు, అహస్సు పగలు, శుక్లపక్షము ఉత్తరాయణంలోని ఆరు మాసాలు, ఉత్తరాయణము అనే పేర్లు గల దేవతలు వరుసగా ఉంటారు. ఇలాంటి మార్గంలో ప్రయాణం చేసిన బ్రహ్మోపాసకులు క్రమక్రమంగా బ్రహ్మలోకానికి చేరుకుంటారు.
ధూమో రాత్రిస్తథా కృష్ణః షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిః యోగి ప్రాప్య నివర్తతే. ధూమాది మార్గంలో ధూముడు, రాత్రి కృష్ణపక్ష అధికారి, దక్షిణాయనంలోని ఆరు మాసాల దేవతలు, దక్షిణాయన దేవత ఉంటారు. ఈ మార్గంలో ప్రయాణించిన కర్మయోగి దేవతలకు ఆహారాన్ని అందించే చంద్రలోకం చేరుతాడు. పుణ్యం అయిపోయినాక అక్కడి నుంచి వెనక్కి వచ్చి మళ్ళీ జన్మిస్తాడు.